రేపు 26వ తారీఖు నుంచి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఎంపీడీ గారు ఫోన్ చేసి ఏదో సన్నాహక కార్యక్రమం పెట్టమన్నారు సార్ కలెక్టర్ గారు. యాక్చువల్గా అయితే షెడ్యూలు 26వ తారీఖు నుంచి ఫిబ్రవరి 10 తారీఖు వరకు, 26 తారీఖు వరకు, 26 తారీఖున ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మొదలు పెడతా ఉన్నాం. ఇక్కడ సచివాలయ స్థాయి 26 నుంచి 8 తారీఖు వరకు, జనవరి 8 వరకు సచివాలయ స్థాయిలో, మరి జనవరి 10 నుంచి 23 వరకు మండల స్థాయిలో, మరి జనవరి 24 నుంచి జనవరి 30 వరకు నియోజకవర్గ స్థాయి, మరి జనవరి 31 నుంచి ఫిబ్రవరి 5 వరకు జిల్లా స్థాయి, మరి ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 10 వరకు రాష్ట్ర స్థాయి. ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఒక వినూత్నమైన కార్యక్రమం. దీన్ని పెట్టేదానికి సందర్భం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పాలనకు వచ్చిన తర్వాత విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి, మహిళా సాధికారతకి ఈ 4 కార్యక్రమాల్లో ప్రత్యేకమైన చొరవ చూపిస్తూ మరి ఆ విషయాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
విద్యార్థుల నుంచి అందరికీ ఆటపాటల్లో వాళ్ళని ప్రావీణ్యత చేసే కార్యక్రమాలు చేస్తే ఇది ఇండైరెక్ట్గా పరోక్షంగా ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా దరిచేయడం జరుగుతున్న ఉద్దేశంతో మరి ఒక చక్కటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. ప్రైజ్ నుంచి అటు ఆర్థికంగా నగదు బహుమతి, మరియు మెమెంటోస్, కొన్ని వాటితో పాటు ప్రశంసా పత్రాలు అన్ని వచ్చి వాళ్ళు ప్రోత్సహిస్తే వాళ్ళు ఇంకా భవిష్యత్తులో బాగా ఆడతారు. మరి వాళ్ళు తీసుకెళ్లి జిల్లా స్థాయిలో కూడా ఆడవారికి గెలుస్తారు. వాళ్ళు కూడా ఇదే విధంగా విన్నర్స్కి రన్నర్స్కి 3 మైళ్ళ నుంచి వాళ్ళని కూడా ప్రోత్సహించాం. మరి జిల్లా స్థాయిలో వెళ్తాను, వాళ్ళని తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో. ఇది సంవత్సరం మొదలు పెట్టాం. ఇది ఇంకా ప్రతి సంవత్సరం ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది. అందరూ ఆడాలి.
ఇప్పుడు మళ్ళా దూరంగా.